అందరికీ నమస్కారం. Welcome to my channel. This is G R Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని కౌమార రుగ్మతలు అంశంలో తదుపరి వచన పద్యం చదువుతాను. ఇదేంటంటే, సహజంగా కొంచెం తెలివితేటలు తక్కువ ఉండి గ్రహణ శక్తి తక్కువ పిల్లల పట్ల తల్లిదండ్రులు ఏ విధంగా ప్రవర్తిస్తారు, వాళ్ళ మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఆ విషయం గురించి. సహజంగా గ్రహణ శక్తి తక్కువ ఉండే కొందరు, సహజంగా గ్రహణ శక్తి తక్కువ ఉండే కొందరు అభ్యాసన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అభ్యాసన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అనాదరణ చవి చూసి ఆగమాగమవుదురు. అనాదరణ చవి చూసి ఆగమాగమవుదురు. పెద్దవాళ్లే శ్రద్ధతోని సరిదిద్దాలి కదా, పెద్దవాళ్లే శ్రద్ధతోని సరిదిద్దాలి కదా అమృతపుత్ర. దీని భావం ఏం రాశానంటే, కొందరు పిల్లలకు విషయాన్ని గ్రహించే శక్తి సహజంగానే కొంత తక్కువగా ఉంటుంది. అటువంటి పిల్లలను ఇతరులతో పోలుస్తూ అవమానపరచవద్దు. అది పెనుముప్పులకు దారితీస్తుంది. ఇది అందరికీ అర్థమై ఉంటుంది. ఇంకొక వచన పద్యం కూడా చదివిన తర్వాత చర్చిద్దాం దీని గురించి. ఆత్మన్యూనతో కొందరు అలమటిస్తుంటారు. ఆత్మన్యూనతతో కొందరు అలమటిస్తుంటారు. తమకున్న తెలివినంత చాటుకు నెట్టేస్తారు. తమకున్న తెలివినంత చాటుకు నెట్టేస్తారు. ఇది తెలియక తల్లిదండ్రులు దండిస్తూ ఉంటారు. ఇది తెలియక తల్లిదండ్రులు దండిస్తూ ఉంటారు. అలసి సొలసి కౌమారులు దిగజారుతుంటారు. అలసి సొలసి కౌమారులు దిగజారుతుంటారు అమృతపుత్ర. దీని భావం ఏం రాశామంటే, కొందరు పిల్లలు సహజమైన సిగ్గుతో, మొహమాటంతో ఆత్మన్యూనతకు గురవుతుంటారు. తల్లిదండ్రులు వారిని చేరదీసి విషయాన్ని బోధిస్తూ హుషారుపరచాలి. ఇది ఈ రెండు వచన కవితల భావం. అయితే విషయాలకు వెళ్తే, ఒక కేటగిరీ ఆఫ్ చిల్డ్రన్, ఒక మానసిక పరిస్థితి కొంచెం లోగా ఉండే పిల్లలు, అంటే చిన్నతనం నుండే ఆటిజం, ఏడిహెచ్డి మనం ఇంతకుముందటి ఒక వీడియోలో చర్చించాం. ఆటిజం లేదా ఏడిహెచ్డి బారిన పడే పిల్లలు కొంచెం మానసికంగా వేరే రకంగా ఉంటారు, అందరి పిల్లలకు విభిన్నంగా ఉంటారు. ఆటిజం ఉన్న పిల్లలు కొంచెం మఫ్గా, లోగా ఉంటారు. మన వాళ్ళ మన పేరుతో పిలిచినా మన వైపు చూడరు, ఐ కాంటాక్ట్ చేయరు. వాళ్ళ ధున్లో వాళ్ళ లోకంలో వాళ్ళే ఉంటారు. ఆడుకున్నా వాళ్ళ వాళ్ళే ఆడుకుంటారు. వాళ్ళ ఏజ్ గ్రూప్ పిల్లలు కలవరు. అట్లా తల్లిదండ్రులు మానసికంగా అటువంటి పిల్లలతో చాలా సమస్యలు ఎదుర్కొంటుంటారు. వాళ్ళకి ఏమన్నా కావాల్సి ఉన్నా కూడా వాళ్ళు నోటితో చెప్పరు, ఎందుకంటే మాటలు సరిగా రావు. సరిగా రాని మాటలతోనైనా చెప్పొచ్చు, అయినా చెప్పరు వాళ్ళు. వాళ్ళకి ఏది కావాలన్నా చూపిస్తారు చూపుడు వేలుతో, అంటే అది నాకు కావాలి. లేదా వాళ్ళు వినిపించుకోకుంటే దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేయబట్టి తీసుకుపోయి అది తీసుకుంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. బ్రషింగ్ కానీ వాష్రూమ్ కానీ ఇటువంటివి కూడా తల్లిదండ్రులే చూసి చేయాల్సి ఉంటుంది. ఆటిజం. అది ఏడిహెచ్డి, అది విపరీతమైన చురుకుదనం పిల్లల్లో. వాళ్ళు ఉన్న దగ్గర ఉండరు, పైనుంచి జంప్ చేస్తారు, పరిగెత్తుంటారు, తోటి పిల్లలతో కొట్లాటలు, ఇవన్నీ అతి అతి చురుకుతనంతో చేస్తూ ఉంటారు. అది ఒక రకమైన లక్షణం. అంటే ఇవి రెండు కూడా జబ్బులు కావు, అవి ఒక నరాలకు సంబంధించిన న్యూరోలో న్యూరాలజీకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు మాత్రమే. వాటిని సరిచేయడానికి, ఆ పిల్లల్ని మామూలు పిల్లలుగా మార్చడానికి చాలా రకాల థెరపీలు ఉన్నాయి. తల్లిదండ్రులు వాటిని గ్రహించి ఆ పిల్లలకు సరైన పద్ధతిలో ఆ థెరపీల ద్వారా చికిత్స చేయించి ఆ పిల్లల్ని తగు రీతిలో తగు విధంగా అందరి పిల్లలాగా తయారు చేయాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోయినా లేదా ఆ థెరపీస్ అంత ఎక్కువగా కాలేకపోయినా కూడా ఒక ఏజ్, సర్టెన్ ఏజ్ అంటే కౌమారం దాటిపోయి యువ యువత యువ వయసు వచ్చేసరికంటే వాళ్ళలో చాలా మార్పులు జరిగి మామూలు మనుషులుగా మారే అవకాశం ఉంటుంది. ఇక కొందరు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోలేక వాళ్ళ వాళ్ళ పట్ల అసహజంగా ప్రవర్తిస్తుంటారు. పిల్లల్ని కసురుకుంటారు, పిలుస్తారు. వాడిని పిలిచినప్పుడు వాడు కొంచెం గ్రహణ శక్తి తక్కువ ఉంటుంది, వాడు వినిపించుకునే మనస్తత్వం కాదు. పిలిస్తే వినిపిస్తలేదా అని చెప్పేసి తిడతారు. ఇంకొందరైతే చేయి చేసుకుంటారు. చాలా దైన్యమైన పరిస్థితి. ఇటువంటి పేరెంట్స్కి మొదలు బుద్ధి రావాలి, బుద్ధి తెచ్చుకోవాలి. వాస్తవ పరిస్థితులు ఏమున్నాయి, సైకాలజిస్ట్ను సైకియాట్రిస్టులను కలిసి సమస్యలను వాళ్ళకి వివరించి పిల్లలకు ట్రీట్మెంట్ ఇప్పించాలి. అయితే వాళ్ళు బాగుపడతారు. అంతేగాని వాళ్ళని కసురుకోవడం, వాడు చదువులో ఆటోమేటిక్గా వెనుకబడి ఉంటాడు. ప్రతి పనిలోనూ నార్మల్గా ఉండే పిల్లల కంటే వెనుకబడి ఉంటారు వాళ్ళు. అరే వాళ్ళ పిల్లలు అట్లా ఉన్నారు, మా పిల్లలు ఏంటి ఇట్లా ఉన్నారు అని చెప్పి వీళ్ళు మదన పడిపోయి వాళ్ళ మీదకి వడ్డగోలుగా తిట్టడము, వాళ్ళకేం తెలుస్తుంది అనుకుంటారు వీళ్ళు. వాళ్ళకు ఎన్ని అటువంటి లక్షణాలు ఉన్నా కూడా అన్నీ అర్థమవుతాయి. వీళ్ళు మమ్మల్ని కించపరుస్తున్నారు, మేమంటే వీళ్ళకు విలువ లేదు, వీళ్ళు మేమంటే వీళ్ళకి ప్రేమ లేదు అని వాళ్ళకి అర్థమైపోతుంది. వాళ్ళు మానసికంగా ఇంకా కృంగిపోతారు. ఇంకొందరు పిల్లలు అంతా నార్మల్గా ఉన్నా కూడా ఇప్పుడు క్లాసులో అందరికీ ఫస్ట్ మార్కులు ఎట్లా వస్తాయి? ఫస్ట్, సెకండ్, లాస్ట్ అన్ని మార్కులు ఉంటాయి కదా. ఇక తక్కువ మార్కులు వచ్చిన పిల్లల్ని తల్లిదండ్రులు దండిస్తుంటారు, పోలుస్తుంటారు. మన పక్కింటి పిల్లాడికి లేదా పిల్లకు అన్ని మార్క్స్ వచ్చినాయి, నీకు ఆమె కంటే లేదా వాడికంటే ఐదు మార్కులు ఎందుకు తక్కువ వచ్చినాయి అని వాళ్ళు మానసికంగా హింసిస్తుంటారు. మళ్ళీ ఒక క్లేవర్ స్టూడెంట్ కూడా వాడికి ఫిఫ్టీ బై ఫిఫ్టీ మార్క్స్ పోయిన ఎగ్జామ్లు వచ్చినాయి, ఈసారి ఫార్టీ నైన్ బై ఫిఫ్టీ వచ్చినాయి. ఆ ఒక్క మార్క్ ఏమైంది? నలభై తొమ్మిది వచ్చినందుకు సంతోషం లేదు తల్లిదండ్రులకు, ఒక్క మార్కు రానందుకు వాడిని కోప్పడుతూ ఉంటారు. అప్పుడు వాడి మానసిక పరిస్థితి ఏం కావాలి? కాబట్టి తల్లిదండ్రులకు కొంచెం వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా మసులుకుంటూ ఆ కౌమారుల భవిష్యత్తును బంగారు బాట వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ శ్రద్ధ, శ్రమ తీసుకోవాల్సి ఉంటుంది అని ఈ పద్యాల యొక్క భావం. ఇక ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వచ్చే అన్ని వీడియోస్ను కూడా వీక్షించండి, కామెంట్ చేయండి, నలుగురికి చెప్పండి. పిల్లల్ని మంచి జీవితం, పిల్లలకు మంచి జీవితాన్ని ప్రసాదించండి. నమస్కారం.